పొద్దునైతే లేచేసి పనులు చేసేసాను. మొత్తం పనులు అయితే పూర్తయిపోయినాయి. ఇక కొంచెం గ్యాప్ దొరికితే ఇక్కడ కూర్చున్నాను అనమాట. పాపకైతే లంచ్ బాక్స్ కూడా రెడీ చేసుకున్నాను. మా ఆయనకైతే నిన్న నైట్ బాగా లేట్ అయింది, పదిన్నర అట్లా అయింది. ఇక ఆయన లేపితే కూడా లేవలే, ఆయనకు కూడా బాగా నిద్ర ఉండే అనమాట. ఇక లేవలే, టూ త్రీ డేస్ నుంచి పది పదిన్నర అవుతుంది. అందుకోసమే ఈరోజు ఇక లేవలే, నేనే లేచి ఇక పనులన్నీ చేసేసుకున్నా.
అయిందాలే, ఆటో పోతాను.
వీళ్ళైతే అన్నం తింటారు. మిల్ మేకర్ కర్రీ అయితే చేసేసిన. నా పని మొత్తం అయిపోయింది. మా ఆయన అయితే స్నానం చేసేసిండు. నేను టీ తాగి టాబ్లెట్ వేసుకొని ఇక్కడైతే కూర్చున్నా. ఇక కూర ఎట్లుంది బేటా? సూపర్ ఉందట. ఆటో వచ్చిందా?
చిన్న గ్లాస్ ఇస్తే ఏమైతుంది? ఆ పిల్లి పరిచయం చేస్తానే పైన కూర్చోబెట్టిన.
గ్లాసు ఈమె అంటది, ఆమె అంటది. దీంట్లో దీని మీద కూర్చుంటే కూర్చోరాదు వాళ్ళకి. ఈమె ఇప్పుడే పాలు తాగింది ఫ్రెండ్స్. నేను టీ తాగినా కదా, ఇప్పుడు పాలు తాగి మళ్ళీ వాళ్ళ అక్కతోటి అన్నం తింటాంది. కొద్దిసేపు ఆగన్నా అసలు తింటలేదు. మా ఆయన అయితే ఇప్పుడు టమాటాలు తీసుకురావడానికి వెళ్తాడు. చలి అయితే ఫుల్ పెడుతుంది మా సైడ్. నేనైతే స్నానం చేసే వరకు ఇది ఇడవనే ఇడవ, బాగా చలి పెడుతుంది. మీ సైడ్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇక కాళ్ళు చేతులు అయితే నీళ్ళలో పెడితే భయం అవుతుంది, ఇట్లా వణుకుతున్నాయి. మా తాత అయితే వచ్చేసిండు. టీ అయితే పెట్టేసిన షాప్కి వచ్చిరా. మా చైత్ర పాప ఎప్పటి నుంచి అడుగుతుంది, తీసుకొచ్చి రెండు రోజులు అయింది. వీళ్ళకైతే ఇయ్యలేదు, నేను తీసుకురాలే, మా ఆయన తీసుకొచ్చిండు. ఏమో చూపెడతా. ఇవే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ పిక్ పిక్లో. సో తీసుకో. ఎట్లున్నాయి?
మంచి డాడీ.
ఎవరు తీసుకొచ్చిండ్రు?
ఇది చెల్లికి. Thank you daddy.
ఎట్లున్నాయి? ఆమె అయితే ఖుషి అయిపోయింది. వాళ్ళ స్కూల్లో అందరు వేసుకొని వస్తున్నారట. ఆశీర్వాద్లో చాలా రోజుల వరకు దొరకలే. ఆన్లైన్ చేసినా ఏమో మా ఊర్లో కొంతమంది చేసిన కానీ మంచిగా రాలే. ఇవైతే కొంచెం గట్టిగా ఉన్నాయి. వెనక కాదు వేసుకోవాల్సింది ఈడ అట్టిగానే అంటానే వస్తావు.
అంటలేదు కదా ఇట్లా
ఇదేంది ఇప్పుడు బాగా ట్రెండ్.
నేను అంటలేదు అంటలేదు.
గట్టిగా వత్తు బేట, గీడ వత్తాలి. ఒత్తుతూనే ఉండక ఇక స్కూల్లో. ఖుషీనా?
నిజబెట్టులా
ఆమె పెట్టుకో అత్తలేదు ఉండని, ఆమె ఎట్లా పెట్టుకొని ఆమె ఎక్కడ నొక్కుతాంది. ఓ ఈడు ఈడు కూడా ఒకటి తీసుకొచ్చేది.
చోటు
చైత్ర ఏ గీడున్నాయి సాక్షులు.
పో, సాక్స్ వేసుకో.
పో వేసుకొని పోతావా? వేసుకొనే పోతావా? నేను పెట్టుకొని చూస్తాయి. అసలు ఇయ్యరు ఇక అలా మురి అద్దు, నువ్వు వేసుకో, నీ జుట్టు పోతుంది మళ్ళీ.
ఇవి తీసుకో.
సాక్షులు వేసుకో. అన్నలు అయితే ఇగో ఆమె తినడం వదిలేస్తే చాలు, ఈమె అయితే వదిలేస్తుంది ప్లేటు. కోళ్ళకి వేయాలి. అయ్యా అయిపోయింది టిఫిన్. అయితే కొంచెం హెల్త్ మంచిగా లేకపోవడం వల్ల అది ఇది వండడం కష్టమని అంటే ఖుషి అయిపోతుంది ఆమె. తాతకు చూపెడుతుంది ఆమె అయితే. తాత వాళ్ళ మనవడు. పాప పొడగొట్టి రాకు, ఇటు చూడు. మెల్లగా ఎవరైనా తీసుకుంటారు మరి స్కూల్లో. ఆటో ఏది మరి? ఆటో వస్తలేదు ఇంకా, ఇటు పోయిందేమో అయితే. మా ఆయన అయితే జిరాక్స్ ఇస్తాడు. గిరాయికి వచ్చింది, గిరాయికి వస్తే ఇక తీయబడుతుంది. అట్లా ఊకే ఎత్తుతూ ఉండదు మరి. ఆ కలర్ తీసుకోవద్దా మరి? నాకు కూడా ఒకటి తెస్తే బాగుండు అనిపిస్తుంది. మా ఆయన అయితే నాకు తీసుకురాలేదు, వీళ్ళిద్దరికి తీసుకొచ్చింది. ఎంత పడ్డాయో లేదో నాకైతే తెలియదు. చైత్ర పాప వాళ్ళ స్కూల్, ఇటు చూడు, ఒత్తు ఒత్తు, వాళ్ళ స్కూల్లో వేసుకొని రాగానే వాళ్ళ డాడీని అడిగిందనమాట. ఆన్లైన్ చేద్దాం అనుకుంటే దొరకలేదు. ఇట్లా అయితే ఆమె అట్టి కానీ ఆమె కొత్త వస్తలేదు కానీ అట్టి. ఏయ్ తమ్ముడు, స్కూల్ పిల్లలు వస్తున్నారు ఇక. టైం అయిపో టైం అవుతుంది, ఎనిమిదిన్నర దాటింది. పిచ్చుకల్ని పట్టుకుంటుందట మా చైత్ర పాప. ఏమవ్వ అవి?
స్పారో. ఇంగ్లీష్లో స్పారో.
స్పారోనా?
అవును.
దాన్ని స్పారో అంటారా?
అవును, ఇంగ్లీష్
నాకు తెలియదు మరి స్పారో అంటారు.
స్పారో అంటే అదే.
పిచ్చుకల, పిచ్చుకల, స్పారో అంటే పిచ్చుకల అట. ఏమే ఆట వచ్చింది పా. చైతు డాడీ వస్తున్నా, నువ్వు రాట. అద్దు, నిండి ఉన్నది అద్దు. దా పోదాంపా, పావుదా అక్కని ఎక్కిద్దా. బాయ్ డాడీకి బాయ్ చెప్పు. ఓ అటు లోపల బాయ్ చెప్పు. ఇక్కడ స్కూల్ వాళ్ళు వస్తున్నారు ఇక.
నేనైతే స్నానం చేసేసిన. స్నానం చేసినా కూడా చలి బాగా పెడుతుంది. ఇక దువ్వనైతే దువ్వుకోలే, పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. కృతిక పాప నేనైతే స్నానం చేసేసినాం. మా ఆయన అయితే ఇప్పుడు టమాటాలు తీసుకురావడానికి వెళ్తారనమాట. ఇక నాకు మంచిగా లేదు కదా కొంచెం, ఇప్పుడు ఓకే. కానీ మా ఆయన ఇక మా అమ్మ వాళ్ళు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి రమ్మంటున్నారు. వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎట్లా పుట్టిల్లు పుట్టిల్లు అవుతుంది, ఎట్లా ఇంట్లో ఉంటే పనినే చేయబడుతుంది అట్లా అంటున్నారు అనమాట. కానీ ఇక నేను అటు వెళ్తే మా ఆయనకు చాలా ఇబ్బంది అవుతుంది వంట చేయడానికి. ఇప్పుడు మా ఆయనే చేస్తున్నాడు వంట, నేను చేస్తున్నానని కాదు. కానీ ఇక ఇంట్లో ఉంటే చిన్న చిన్న పనులు అయితే నేను చేసుకుంటున్నాను. మా ఆయన పనులు కానీ ఇట్లా అయితే చేసుకుంటున్నాను. నేను ఒకవేళ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకోండి, ఇక మంచూరియా చేస్తున్నాడు కదా, పది పదిన్నర అట్లా అవుతుంది టైము. నేను ఇక్కడ ఉంటేనే అట్లా అవుతుంది. మళ్ళీ నేను అక్కడికి వెళ్తే మా ఆయన మళ్ళీ తినడానికి రావడం, మళ్ళీ ఇటు రావడం, వాళ్ళకు మళ్ళీ చేనికి పోతారు కదా వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా ఇబ్బంది, మా ఆయనకు కూడా ఇబ్బంది. నా ఒక్కదాని వల్ల వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకోసమే నేనైతే వెళ్తలేను. కష్టమైన సుఖమైన ఇక్కడే అని నేను కూడా ఇక ఇంట్లోనే ఉంటానని మా అమ్మతో అయితే చెప్పేశాను. ఒకవేళ నాకు బాగా మంచిగా అనిపిస్తలేదు అనకపోతే నేను పిలుస్తానమ్మా అని అయితే చెప్పేశాను. ఇక మా అమ్మ మా తాతయ్య వాళ్ళు అయితే వచ్చి ఒక ఎయిట్ టెన్ డేస్ ఉంటే మంచిగా అవుతుంది కదా అంటే, మా దాంట్లో జాగా ఇట్లా పడుతుంది కదా, అటు ఇటు తిరిగితే మంచిగా ఉంటుందని అట్లా అంటారనమాట. కొద్ది రోజులు అక్కడ కొద్ది రోజులు ఉంటే నీకు కూడా రెస్ట్ అవుతుంది, మంచిగా అవుతుంది అని చెప్పేశారు. అయితే నేనైతే రానని చెప్పేశాను. మళ్ళీ ఇటు నుంచి అటు పోవడం, అటు నుంచి ఇటు రావడం దగ్గరే కదమ్మా, ఒకవేళ బాగా మంచిగా అనకపోతే నీకు చెప్తాను, లేకుంటే నువ్వే వద్దు అని అయితే నేనైతే చెప్పేశాను. మళ్ళీ డాక్టర్ గారు అయితే స్కాన్ అయితే రాసి ఇచ్చేసారు అనమాట. నే నాకైతే టే పది తారీఖుకి అపాయింట్మెంట్ ఉంది. అపాయింట్మెంట్ అనేది కాదు, స్కానింగ్ అయితే తీస్తా అని చెప్పారు. ఎన్టీ స్కాన్ అయితే తీస్తా అని చెప్పేశారనమాట. ఫస్ట్ రాసి ఇచ్చేసారు. ఎందుకంటే చా ఒక్కటే ఉంది కదా ఆసిఫాబాద్లో అయితే స్కానింగ్ సెంటర్ ఒక్కటే ఉంది. టూ రెండు ఆసుపత్రులు అయితే ఉన్నాయి ఆసిఫాబాద్లో. రెండు హాస్పిటల్లో కూడా ఒక స్కానింగ్ సెంటరే ఉంది, చాలామంది ఉంటారనమాట. అందుకోసమే అపాయింట్మెంట్ అయితే ఫస్టే తీసుకోబడుతుంది. మళ్ళీ మంచిర్యాల వెళ్ళడం అంటే చాలా కష్టం, బస్సులో వెళ్ళడం బస్సులో రావడం చాలా కష్టం అవుతుందని ఇక్కడే చూపెట్టుకుంటున్నాం. ఒక్కసారి మొన్ననే మాత్రమే బాగా వాంతులు అవ్వడం వల్ల తగ్గకపోవడం వల్ల మేడం అయితే అక్కడ చూపించమన్నారు కాబట్టి అక్కడ వెళ్ళామన్నమాట. ఇక మా ఆయన అయితే ఇప్పుడు గిరాకీ చేస్తున్నాడు. నా వల్ల అందరికి ఇబ్బంది ఎందుకని నేనైతే వెళ్ళలేదు. చాలామంది అయితే, చాలామంది కాదు కొంతమంది మా ఊర్లో వాళ్ళు కానీ మా చుట్టాలల్లో కానీ కొంతమంది అంటున్నారు ముగ్గురు ముగ్గురు ఎందుకు అని. ముగ్గురు ముగ్గురు కనాలని మాకు కూడా అంత ఏం లేదు, కానీ ఒక అబ్బాయి ఉంటే బాగుండు అనిపించింది కాబట్టి మేము ఉన్నామన్నమాట.
వాళ్ళకే చెప్తున్నాను, అన్న వాళ్ళకి ఎవరన్నారో వాళ్ళకు కూడా బాగా ఈ మాట అయితే వర్తిస్తుంది. మీ ఎవరన్నారో వాళ్ళకి మాత్రమే, అనని వాళ్ళకి కాదు ఫ్రెండ్స్, అన్న వాళ్ళకి చెప్తున్నాను. ముగ్గురు ముగ్గురు ఈ కాలంలో ఇద్దరిని పెంచడమే కష్టమని అంటున్నారు. కానీ ఇక ఒక అబ్బాయి ఉంటే బాగుండు, తర్వాత నా పిల్లలకు కూడా మంచిగా ఉంటుందని మేము ఆలోచించేసాము. సరే అని అయితే ఉంచుకున్నాం అనమాట. లేకుంటే నేను అప్పుడే ఫ్యామిలీ ప్లానింగ్ చేసేద్దాం అనుకున్నాను. కానీ మా ఆయన నేను తర్వాత డెసిషన్ తీసేసుకొని ఉన్నాము. మా పాపకైతే ఇప్పుడు ఫోర్ ఇయర్స్. కొంతమంది అడుగుతున్నారు, టీకా అయితే ఒకటి ఇచ్చేసారు, మళ్ళా సెకండ్ టీకా అయితే పడేది ఉంది. చెప్పు ఏమైతుంది? ఇక మా ఆయన పొద్దున్న లేచేసి చాలా కష్టపడుతున్నాడు. ఈరోజు ఒక్కరోజే లేవ్వలేదు పాపం. ఆయనకు కూడా టూ త్రీ డేస్ నుంచి సా సాయంత్రం ఎనిమిదింటికి అట్లా గిరాకీ లేదు, తొమ్మిదింటికి స్టార్ట్ అవుతుంది, పది పదిన్నర ఒక్కొక్క రోజు పదకొండు కూడా అవుతుంది, అప్పటి వరకు ఎండ్ అవుతుంది అనమాట. ఈమె అయితే ఇదిగోండి ఇక ఖుషి అవుతుంది. మా డాడీ వచ్చిండు, మా నాన్న వస్తే ఏమో తాతకు చూపెట్టినవా, వెళ్ళిండా తాత, వెళ్ళిపోయిండా? మాకైతే కర్రీ చేసేది ఉంది, పాపకైతే మిల్మికర్ కర్రీ చేసేసాను. ఇక మా ఆయన పోయి టమాటాలు తెచ్చే వరకు అయితే నేనైతే కర్రీ ప్రిపేర్ చేసి ఉంచేస్తానమాట. ఏంటివి నాకు ఇయ్య ఒకసారి, మా ఆయన నాకు కూడా ఒకటి తీసుకొస్తే అయిపోతుండే, నేను వేసుకొని చూస్తా, నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. భలే ఉన్నాయి, చెవులో కూడా చలి పెడతలేదు, కానీ వేసుకుంటే మళ్ళీ ఏమైనా అవుతారు. మంచిగా ఉందా? మీరు కూడా ఇలాంటివి కొన్నారో లేదో కామెంట్ చేయండి. మా చైత్ర పాప చాలా రోజుల నుంచి అడుగుతుందని తీసుకొచ్చాడనమాట. వీళ్ళ కోసమే ఇంత చేస్తున్నాం కదా, ఈ వంద రెండు వందలకి ఏం భయపడతారని ఇక మా ఆయన అయితే తీసుకొచ్చిండు. ఎటు పోతాం మళ్ళా? డాడీకి పోతావా? వెళ్ళిరా. మళ్ళా పది తారీఖు అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా. ఇప్పుడైతే కొంచెం ఆరోగ్యం అయితే కుదుట పడింది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఒక చిన్న లైక్, మీ ఒక చిన్న కామెంట్ అయితే మాకు ఒక చిన్న బూస్టర్ లాగా పనికి వస్తుంది అనమాట. అలాగే యూట్యూబ్ అయితే కొత్త ఆప్షన్ ఇచ్చింది, హైప్ అనే ఆప్షన్ని కూడా హైప్ చేయండి. మా వీడియో మరి కొంతమందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.